నమస్తే, welcome to TV999 news. 10 ఏళ్ల క్రితం తప్పిపోయిన శ్రీనును కుటుంబ సభ్యులకు అప్పగించిన విశాఖ పోలీసులు. మతి స్థిమితం లేకుండా బీచ్ రోడ్లో తిరుగుతున్న శ్రీను పోలీస్ రెగ్యులర్ రౌండ్స్ లో సిపికి కనిపించిన శ్రీను సమాచారం ఎంవీపీ పోలీసులకు అందించిన సిపి, ఎంవీపీ పోలీసులు రెడ్ క్రాస్ సహాయంతో మంచి దుస్తులు, హెయిర్ స్టైల్ చేయించారు. రెడ్ క్రాస్ షెల్టర్లో ఉన్న శ్రీను నిజామాబాద్ వ్యక్తి అని తెలుసుకుని పోలీసుల విషయంపై విచారణ జరిపి 2 రోజుల్లో కుటుంబ సభ్యులకు అప్పగించిన పోలీసులు.
ఇప్పుడు మళ్ళీ హైదరాబాద్.
మన పెద్దవాళ్ళ దళాయివారి వీధిలో ఉన్న పట్టణ నిరాశ్రయుల వసతి గృహంలో మా ఎంవీపీ పోలీసు వారి సిబ్బంది, సిఐ గారు, కమిషనర్ గారు, ఏసీపీ నరసింహమూర్తి గారు, వీళ్ళు మాకు అందుబాటులో చాలా మాకు ఏ స్కాన్ అయినా కానీ మాకు ఏ ప్రాబ్లం వచ్చినా వాళ్ళ ఫస్ట్ మాకు సపోర్ట్గా ఉంటున్నారు. వాళ్ళ సపోర్ట్ లేని మేము చేయలేము. ఒక అన్నుని పేషెంట్ నిన్న చూసిన సార్ కూడా చూపించాను, అతని ఒంటి మీద గుడ్డలు నూడిపోవడం కూడా లేవండి. అలాంటిది మన సిఐ గారు కొంచెం చొరవ తీసుకొని మన కానిస్టేబుల్ ఇస్తే ఆ కానిస్టేబుల్తోనే అతను తీసుకొని ఈరోజు మెంటల్ హాస్పిటల్ అడ్మిట్ చేశాము. అలాగే ఇతని పరిస్థితి చాలా దయనీయంగా ఉందండి. అసలు అతను బతికే పొజిషన్ లేకుండా అలా కండిషన్లో ఉన్నాని 2 రోజుల నుంచి ట్రీట్మెంట్ చేసుకుంటూ అతని దగ్గర ఆరాయిసి అతనికి వాళ్ళ కుటుంబ సభ్యులు ఫోన్ చేశాను. అంటే ఏ విధంగానే కానీ వీటి సహకారం, పోలీస్ డిపార్ట్మెంట్ సహకారం లేదు మాత్రం నేను చేయలేను. ఎందుకంటే నాకు మానవత్వం చేయాలన్నది, ఇంకెన్నో కార్యక్రమం చేయాలని, ఇలాంటి సేవలు కాకుండా అన్ని డిపార్ట్మెంట్ కూడా నేను చేస్తున్నాను. అది డిపార్ట్మెంట్ తరఫున సహకారంతోనే నా ఫస్ట్ నేను నా తరఫున కాకుండా డిపార్ట్మెంట్కి నేను ధన్యవాదాలు తెలుపుకున్నా పోలీస్ సిబ్బంది వారికి. Thank you very much sir.
Cut చేసి
గ్లాస్ మళ్ళీ అక్కడ.
చెప్పండి, మీ పేరు చెప్పి చెప్పండి.
సార్, మా డిస్టిక్ కామారెడ్డి, మా విలేజ్ మద్నూరు. ఈయన మా అన్నయ్య శ్రీనివాసు. 2016లో ఆయన మిస్సింగ్ అయింది సార్ హైదరాబాద్ వచ్చి. 2000 మిస్సింగ్ అయితే జగదీర్ గుట్టలో హైదరాబాద్లో కంప్లైంట్ చేశాము. ఆయన కేసు నడుస్తూనే ఉంది, దొరకలేదు. మొన్న ఎగ్జాక్ట్గా రెడ్ క్రాస్ నుంచి మాకు ఫోన్ వచ్చింది విశాఖపట్నం నుంచి, మీ బ్రదర్ ఇక్కడ ఉన్నారని. అయితే సడన్లీ నేను నిన్న వచ్చాను సార్ మార్నింగ్. రెడ్ క్రాస్ వల్ల మళ్ళీ పోలీస్ సంస్థ వల్ల మా అన్న మాకు దొరికినందుకు చాలా అభినందన సార్. ఎందుకంటే 10 సంవత్సరాల నుంచి మేము వెయిటింగ్లో ఉన్నాము. అసలు ఉన్నాడో లేడో అని మాకు కూడా తెలియదు, లేడని అనుకుంటున్నాం. ఎందుకంటే 10 సంవత్సరాల దాకా రాలేదంటే ఇప్పుడు దొరకడం అంటే పునర్జన్మ ఇచ్చినట్టే సార్, పోలీస్ వాళ్ళు కానీ ఇక్కడ రెడ్ క్రాస్ సొసైటీ వాళ్ళు కానీ సార్. ఇంతే సార్, ఇంతే
అంటే ఎందువల్ల మిస్ అయ్యాడు? అంటే మదర్స్ ముందు నుంచి ఏమైనా బాగాలేకపోయిందా?
సార్. మతి సీమితం అంతగానో బాగాలేదని కాదు సార్, లైట్గా కొంచెం ఉంది మతి సీమితం, కొంచెం తేడా ఉంది. కానీ ఆయన ఫస్ట్ టైం సార్ పోవడం అనేది, మిస్ అవ్వడం అనేది, అది సార్ మెయిన్ కారణం.
సిపి గారు చూసారంట, మీరేమో?
సిపి గారు సార్, అది బీచ్లో సిపి గారు చూసారంట. సిపి గారు చూసి ఇక్కడ రెడ్ క్రాస్ వాళ్ళకి అప్పగించారంట. అది కూడా సిపి గారు చూడడం అంటే జోక్ కాదు సార్, అది కూడా సీరియస్లీ. ఎందుకంటే మనమే పట్టించుకోము సార్, రోడ్డు మీద ఎంతోమంది పోతారు వస్తారు. సిపి గారు పట్టించుకొని రెడ్ క్రాస్ వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళు మాకు ఫోన్ చేయడం, మా బ్రదర్ మాకు దొరకడం అంటే చాలా గ్రేట్ సార్ ఇది.
Thank you sir, police వాళ్ళకి కానీ రెడ్ క్రాస్ వాళ్ళకి కానీ thank you sir.
మీ పేరేంటి సార్? మ్యారేజ్ అయింది?
నా పేరు విద్యాచరణ్ సార్. నాది మ్యారేజ్ అయింది సార్ ఆల్రెడీ. ఆయనకు ఒక 8 years పాప ఉంది.
ఇప్పుడు అవన్నీ గుర్తున్నాయి ఆయనకు? చెప్పిన.
గుర్తుంది సార్, అన్నీ గుర్తున్నాయి. అడిగిన రాగానే నాకు గుర్తుపట్టారు, పప్పే అన్నారు.
మిమ్మల్ని గుర్తుపట్టారా?
ఎందుకంటే నాకు ఇంట్లో పప్పే అని పిలుస్తారు, రాగానే పప్పే అని మాట్లాడారు. Okay sir.
తారీఖు మధ్యాహ్నం మా విశాఖపట్నం సిటీ పోలీస్ కమిషనర్ గారు డాక్టర్ శంఖబ్రత బాగ్చి, అడిషనల్ డీజీ గారు, వారు బీచ్ రోడ్లో ప్రయాణిస్తుండగా విధి నిర్వహణలో భాగంగా భీమిలి వైపు వెళ్తూ ఒక వ్యక్తి లాసన్స్ బే కాలనీలో డస్ట్బిన్ దగ్గర ఉండడం చూశారు. షేబీ కండిషన్లో ఉన్నారు, ఏదో ఆహారం కోసం తాపత్రయపడుతున్నట్లు కనిపించారు ఆయనకి. వారు వెంటనే నాకు ఫోన్ చేశారు. వెంటనే మేము ఎంవీపీ పోలీస్ స్టేషన్ సిబ్బందిని అలర్ట్ చేసి మా రక్షకుని, మా టీమ్స్ని పంపించి ఆయన్ని రెస్క్యూ చేసి తీసుకొచ్చాం. తీసుకొచ్చిన తర్వాత Red Cross Society shelter home Murali గారికి అప్పచెప్తే మురళీ గారు ఆయనకి అంతా కేసు ఖండన చేసి స్నానం అది చేయించి భోజనం పెట్టించి ఆయన్ని కాస్త స్థిమితపరిచిన తర్వాత ఆయన ఒక్కొక్కటి ఒక్కొక్కటి చాలా రోజులు కుటుంబం నుంచి దూరంగా ఉన్నాడు కాబట్టి అన్ని విషయాలు ఒకేసారి చెప్పలేకపోయినాడు. ఒకటి ఒకటి చెప్పిన తర్వాత వాళ్ళ బంధువుల్ని మనం ట్రేస్ చేయగలిసాం. ఆయన నిజామాబాద్ జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా కామారెడ్డి జిల్లాలో మండలం, ఇప్పుడు కామారెడ్డి జిల్లా అయింది, ఆ మండలంలో చెందిన వ్యక్తి ఆయన. 10 సంవత్సరాల క్రితం అతనికి తప్పిపోయినాడు. అతనికి భార్య పిల్లలు కూడా ఉన్నారు. ఆ విషయాలన్నీ ఒకటి ఒకటి చేరుకున్న తర్వాత చాలా శ్రమ కోర్చి మురళీ గారేమో మనకి వాళ్ళ బంధువులు అడ్రస్ చేస్తే అక్కడ లోకల్ పోలీసుకి ఇంటిమేట్ చేశాము. కామారెడ్డి పోలీసు వెంటనే ఒక హాఫ్ అన్ అవర్లో వీళ్ళ ఊరు వెళ్ళి ఎస్ ఇలాంటి మనిషి ఇక్కడ ఉండేవాడు తప్పిపోయినట్టు చెప్పాడు. ఇందులో గ్రేట్, వాళ్ళు కూడా ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళారు. వాళ్ళు కూడా వెంటనే వెళ్ళిన తర్వాత వాళ్ళు ఉన్నారని చెప్పిన తర్వాత వాళ్ళకి మాట్లాడి వాళ్ళతో వీళ్ళతో మాట్లాడించిన తర్వాత బ్రదర్ బయలుదేరి వచ్చాడు. వచ్చి ఈయన ఐడెంటిఫై చేశాడు. ఐడెంటిఫై చేసిన తర్వాత ఇప్పుడు మా బ్రదర్ని వాళ్ళని అప్పచెప్పినందుకు వాళ్ళు కూడా చాలా సంతోషిస్తున్నారు. ఒక మనిషి, వాళ్ళు నలుగురు బ్రదర్స్, ఒక ఇద్దరు సిస్టర్, నలుగురు బ్రదర్స్
సార్, నలుగురు ఇద్దరు సిస్టర్.
ఇద్దరు సిస్టర్స్, వాళ్ళ బ్రదర్ ఒకరు కనపడలేదని ఇప్పుడు దొరికాడని వాళ్ళు కూడా సంతోషంగా ఉంది. ఈ మంచి కార్యక్రమానికి కర్త మా కమిషనర్ పోలీస్ వారు కాబట్టి వారి మానవతా దృక్పథము, వారి తాలూకా సేవా తత్పరత, ఆయన డైరెక్షన్లో మేము పనిచేసి ఒక కుటుంబానికి తప్పిపోయిన వ్యక్తిని అందజేస్తున్నందుకు మాకు ఆనందంగా ఉంది, తృప్తిగా ఉంది. సర్వీసులో సాటిస్ఫాక్షన్ సర్వీస్ ఇది. అలాగే ఆయన్ని ఒక చాలా హీనస్థితి నుంచి ఒక మంచి స్థితి తీసుకొచ్చారు మురళి గారు. ఆయన కూడా మా విశాఖపట్నం సిటీ పోలీసు తరఫున అభినందిస్తున్నాము. అలా చాలా మందిని కూడా ఆయన సర్వీసెస్ చేస్తున్నారు. ఇది ఈ మంచి కార్యక్రమంలో ఆయన కూడా భాగమైనందుకు ఆయన్ని, ఆయన సంస్థని విశాఖపట్నం సిటీ పోలీసు అభినందిస్తున్నాం. దానికి మా తరఫున.